మీటర్ అంటున్నా, మీటర్లు అంటుకొని మొత్తం అంటున్నాయి. అన్ని కొత్త కొత్త చీరలు అన్ని ఇట్లా పెట్టుకునేది.
రిపోర్ట్ వాళ్ళు ఇస్తే
అలాగే పైసలు పెట్టుకున్నాం, అన్ని పెట్టుకున్నాం సార్.
ఇల్లు అమ్మా, ఇల్లు
ఆయన పోయి స్నానం చేస్తాను పోయిన పోయి వచ్చే వరకు 2 గంటలు అయింది.
ఎన్ని గంటలకు?
అప్పుడు ఆయన ఏమో దవాఖాన కానీ కాలు ఇరిగింది సార్ అని అంటారు.
షేక్ అయిపోయింది.
చెయ్యి ఇరిగింది సార్, మొన్న పడ్డా నేను పోతులు వచ్చాయి
ఎక్కడుందమ్మా?
కొంచెం బ్యాక్ వెళ్ళారు
ఎందుకుంది అంటుండు సారు.
సార్.
సరాజ్ ఎందుకు?
సారు మేము మటన్ కొడతాం సార్,
సార్ మటన్ కొట్టుకుంటాం, ఇనుప సామాన్ అవన్నీ కొట్టుకుంటాం.
మటన్ కొట్టుకుంటాం సార్.
వేడిగా ఉంటుంది. మీరు
మా ఆయనది కాలు ఇరిగిపోయింది సార్. ఇప్పుడు అన్ని మూలకు పడ్డాయి అన్ని. 2 ఏళ్ళు అవుతుంది కాలు ఇరిగింది ఆయనకు. నాకు మొన్న కోతులు వచ్చినాయి గుడిసెలకు.
మీటర్ ఇక్కడ ఉంది మీ
మాది మీటర్ గిన్నె ఉన్నాయి.
ఇక్కడ మీటర్ ఉందా? మీ కరెంట్ బిల్ ఉందా మీ దగ్గర?
కరెంట్ బిల్లు ఏం ఉందని చూస్తుంది.
మీటర్ నంబర్ ఇట్లా సార్.
ఉన్నది సారు, మీటర్
ఉన్నాయి ఉన్నాయి
మీటర్ ఉంది, ఉందా లేదా?
నెంబర్ ఉన్నది, మీటరే పెట్టుకున్నాం సార్.
మీటర్ ఉంది.
ఇలా అన్నీ కాలిపోయినాయి.
ఈ అల్మారీలో ఏమేమి ఉండే?
అందులో బంగారం పెట్టిన సారు, అందులో 70,000 మా ఆయన అందులోనే పెట్టిండు. తీసుకొచ్చి అన్ని బీరు అన్ని తీసుకొచ్చి సార్, నా డబల్ బెడ్రూమ్ పేరు వచ్చింది సార్ మాకు. వస్తే ఆయనతో ఇక అన్ని పెట్టుకొని ఇక ముగ్గు పోసుకుంటాం అది ఇది అని ఆయనతో చూసినాం. మొత్తం కాలిపోయినాయి సార్, అన్నీ కాలిపోయినాయి. మొత్తం పైసలు ఉండే అందులో నా కమ్మలు ఉన్న పట్టగొచ్చులు అన్నీ అన్నీ పెట్టినా ఇవన్నీ పెట్టుకుంటే అన్నీ అందులోకి నా ఫోన్లు కూడా కాలిపోయినాయి, ఫోన్ కూడా ఉంది అలానే సార్, అన్నీ కాలిపోయినాయి మొత్తం.
బండి కాగితాలు, ఆటో కాగితాలు అన్ని
కూడా
ఇప్పుడు
కలిపోయినాయి సార్. బండి కాగితాలు, ఆటో కాగితాలు అన్ని కలిపి
మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన మటన్ కొడతాడు, మటన్
మటన్. ఇక్కడ
మటన్ కొట్టుకుంటూ ఉంటారు ఇక్కడ.
ఈయనే కొడతాడు సార్. ఇలా ఎరికే సార్
అది అంత పెద్ద పెద్ద వెయిట్స్ ఏమేం చేస్తున్నారు మీరు?
మటన్ కొట్టిస్తారు సార్.
క్వింటల్ క్వింటల్ కొట్టించు, ఇప్పుడు లేస్తలేడు సార్ ఆయన.
ఇప్పుడు
ఓ రిపోర్ట్ తయారు చేయండి.
రెండు కాళ్ళు ఇరిగినాయి సార్. మొన్ననే యాక్సిడెంట్ అయ్యి ఆ సార్
ఈ కాలు
ఇది భూమి కూడా మీదే.
ఈ భూమి వేరేటోళ్ళ భూములు వేసుకున్నాం సార్ మేము. భూమి లేదు బాంచను,
ఏ ఊరు మీది? సొంత ఊరు
ఇక్కడనే సార్, ఇక్కడనే ఉంటున్నాం చాలా
మాది ఈ ఊరే.
ఈ ఊరే.
రోజులు.
ఏ కులం చెందిన వాళ్ళు మీరు?
మేము బుడిగ జంగాలం, బేడ బుడిగ జంగాలం.
బుడిగ జంగాలు, బేడ బుడిగ.
ఎస్సీలో వస్తారు.
ఇవన్నీ కాలిపోయినాయి బాంచను. కాలు అన్ని సార్లు అన్నీ మాకు సాయం చేయరు బాంచను. కాలు మాకు మాకేం లేదు తండ్రి, మాకు కొడుకులు లేరు, మాకు
సార్
అమ్మ చెప్పేది ఇప్పుడు
బిడ్డలు లేరు, మాకు
కొడుకులు లేరు, ఒకటే బిడ్డ సార్.
కలెక్టర్ గారికి చెప్పిన విషయం, వాళ్ళ పరిస్థితి బాగాలేదని అందుకే తీసుకొని వచ్చిన పర్సనల్ చూస్తారని.
అదే సార్ దొరుకుని వచ్చిన బాంచను.
ఇక్కడ ఉండకండి మీరు.
మాది బోయినపల్లి, నా పేరు పద్మ. నాకు ఏం లేదు, గుడి చేసుకొని ఉన్నాం సారు. ఆయన అది మొత్తం కాలిపోయింది. ఎట్లా కాలిపోయిందో నేను చూడలే, అలానే ఉన్నా. అప్పుడే బయటకు వచ్చిన, అంత కాలిపోయింది. ఎమ్మెల్యే సార్ వచ్చిండు, సార్ సాయం చేసిండు. కలెక్టర్ సార్ వచ్చిండు, 50,000 ఇచ్చిపోయిండు సారు.
కలెక్టర్ గారు
మాకు ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి రుణపడి ఉంటాం.
రుణపడి ఉంటాం,
మమ్మల్ని ఏదన్నా ఇంత గుడిసె గూడు ఏది లేదు మాకు. ఇంత ఇల్లు కట్టించి ఇంత ఇల్లు అన్న ఏమన్నా ఇవ్వాలి సారు.
సాయం
మాకు ఇక ఏం ఉండటానికి ఏం లేదు సార్, మాకు ఏం లేదు. ఇక అన్నీ కాలిపోయినాయి, బంగారం ఉండే అలా పైసలు ఉండే మొత్తం అన్నీ కాలిపోయినాయి. ఏం లేకుండా అయిపోయింది. తినడానికి తిండికి అన్నీ కాలిపోయినాయి, మొత్తం అన్నీ పోయినాయి.
వండుకుంటానికి కూడా గిన్నెలు లేవు.
ఇక మాకు సాయం చేసిండు కలెక్టర్ సారు, ఎమ్మెల్యే సారు, ఇద్దరు సాయం చేసిర్రు. వాళ్ళకి రుణపడి ఉంటాం. మొత్తం ఉన్నాయి, అన్నీ కాలిపోయినాయి సార్.
ఇది రేకుల షెడ్డా?
కవర్ కవర్
రేకులు కట్టుకున్నాం సార్.
కవర్ అట్ట వేసి
వేస్తారు
ఇల్లు అన్నీ చదువుకున్నాం,
మీకెళ్ళి కవర్ వేస్తారు సార్.
పట్టలు వేసి పైన పైన కవర్ పెడతారు.
మంచాలు బౌళ్ళు అన్ని సార్లు అన్నీ పెట్టుకొని అందులోనే పైసలు పెట్టుకున్నాం సార్. బంగారం మా బంగారం పుట్టిందని అలా అవి బిల్లు కడతా అని 20,000 నేను పెట్టుకున్నా, అవి పోయినాయి. మా ఆయన తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడు, అవి పోయినాయి, అన్నీ కాలిపోయినాయి సార్, మొత్తం కాలిపోయినాయి.
బంగారం ఎంత ఉండే?
బంగారం ఎంత తేలు అన్న దొరుకుతలేదు.
బండి కాగితాలు, ఆటో కాగితాలు.
నేను ఇప్పుడు ఎంఆర్ఓ పంపిస్తాను అర్ధ గంటలో.